ఒక రాజు ఉండేవారు. దేశమంతా పచ్చదనంతో కళకళలాడాలని, అందుకోసం ఎక్కువ మొత్తంలో చెట్లు నాటించి పెంచాలని ఆయన కోరిక. తనే దీనికి ఆదర్శంగా ఉండాలని సంకల్పించి తన రాజభవనం చుట్టూ రకరకాల చెట్లను నాటించి వాటిని శ్రద్ధగా పెంచసాగాడు. ఇది చూసి ప్రజలు కూడా స్ఫూర్తి పొంది తమ ఇళ్ల చుట్టూ మొక్కలు నాటించి పెంచారు. కొద్ది కాలంలోనే ఆ రాజ్యమంతా పచ్చని చెట్లతో నిండిపోయి చూడటానికి కన్నుల పండుగగా మారింది. ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ఒకరోజు ఆ రాజు తన రాజభవనం చుట్టూ ఉన్న రకరకాల చెట్ల దగ్గరికి వెళ్ళాడు. మిత్రులారా, ఎలా ఉన్నారు అని ప్రేమగా ఒక్కో మొక్కను పలకరించాడు. కానీ ఆశ్చర్యంగా ఏ చెట్టు కూడా సంతోషంగా ఉన్నట్లు కనిపించలేదు. వాటన్నిటికీ మనసులో ఏదో ఒక వెలితి కొరకొరలాడుతుంది. పెద్ద మర్రిచెట్టు నిట్టూరుస్తూ, రాజా, నేనింత పెద్దగా విస్తారంగా పెరిగాను. నా కొమ్మల్లో కాసే పండు కూడా అంతే పెద్దగా ఉండాలి కదా. కానీ ఇదిగో ఇంత చిన్నగా ఉండటం నాకు చాలా అవమానంగా ఉంది. ఇలా ఇక్కడ నిలబడి ఉండటం నాకెంతో సిగ్గుగా ఉంది అని తన బాధను వెలదక్కింది. సరేలే పోనీ అనుకుని రాజుగారు ఒక అత్తి చెట్టు దగ్గరికి వెళ్ళాడు. అది కూడా తన గోడు వెళ్ళబుచ్చుకుంది. నేను కూడా పెద్ద చెట్టునే. నా ఆకులన్నీ అందంగానే ఉన్నాయి. పండు కూడా చూడటానికి ఎంతో రమణీయంగా ఉంటుంది. కానీ అందులో సత్తా లేది. అత్తి పండును కోసి చూస్తే లోపలంతా పురుగులే. ఇలాంటి చెడ్డ పేరుతో నేను బతకాలా అని వాపోయింది. సరే, దీని బాధ కూడా అర్థం చేసుకోగలను అనుకుంటూ రాజుగారు వేప చెట్టు దగ్గరికి వెళ్ళాడు. అది తన కష్టాన్ని ఇలా చెప్పుకుంది. నాలో ఎన్నో ఔషధ గుణాలున్నాయని, నేను పర్యావరణానికి ఎంతో మేలు చేస్తానని అంటారు. అన్నీ ఉంటే ఏం లాభం? నా పండు ఎంత ఆరోగ్యకరమైనా దానికున్న చేదు వల్ల మనుషులెవరూ ఇష్టంగా తినరే అని అంది. రాజు తరువాత ఒక పెద్ద ఓక్ చెట్టు దగ్గరకు వెళ్ళాడు. అది గంభీరంగా ఉంటూనే, నేను ఎంతో ఎత్తుగా దృఢంగా ఎదిగాను. ఇతర చెట్లన్నీ నన్ను చూసి ఆశ్చర్యపోవాలి. కానీ నా నీడ ఎంత చల్లగా ఉన్నా ఎందుకో ఎవరూ నా కింద సేద తీరడానికి ఎక్కువగా ఇష్టపడరు అని తన అసంతృప్తిని తెలిపింది. ఏమిటిది, అన్ని చెట్లు అసంతృప్తిగానే ఉన్నాయి అనుకుంటూ చింత చెట్టు దగ్గరకు వెళ్ళాడు రాజు. నా నీడలో ఎవరూ ఎక్కువసేపు ఉండరు. నా దగ్గర వేడిగా ఉంటుందని, నా మొదలు చూడటానికి అంత అందంగా ఉండదని అనుకుంటారు అని అది బాధపడింది. మునగ చెట్టు తన గోడును వెళ్ళబుక్కుతూ, నా ఆకులు కాయలు తింటే శరీరానికి ఎంతో బలం, పోషకాలు వస్తాయంటారు. కానీ నాకే బలం లేదు. కొంచెం గట్టిగా గాలి వీస్తే చాలు నా కొమ్మలు విరిగి కింద పడిపోతాయి. నా బతుకు ఇంతేనా అని దుఃఖించింది. రాజుగారికి ఆశ్చర్యం, విచారం కలిగాయి. ఏమిటిది? చెట్లను భూదేవికి వరాలు అంటాం. వర్షాలకు భూమి పచ్చిగా ఉండటానికి అవే ఆధారం. ఇల్లు కట్టడానికి, అందమైన వస్తువులు చేయడానికి కలపనిస్తాయి. మనిషికి కావలసిన ఆహారాన్ని, ప్రాణవాయువును అందిస్తాయి. ఇన్ని ఉపయోగాలు ఉన్నా ఏ ఒక్క చెట్టుకి సంతోషం లేదేమిటి అని తీవ్రంగా ఆలోచించారు.
అప్పుడక్కడే ఉన్న ఒక పొగడు చెట్టు అతని కంట పడింది. ఆ చెట్టు మిగతా వాటిలా కాకుండా ప్రశాంతంగా కొంచెం సంతోషంగా కనిపించింది. పొగడు చెట్టు సాధారణంగానే ఉంటుంది. లేత పసుపు రంగు చిన్న చిన్న పువ్వులుంటాయి. వాటి సువాసన మనోహరంగా ఉంటుంది. పొగడు చెట్టు సంతృప్తిగా ఉండటం చూసి రాజు ఆశ్చర్యంతో దాన్ని అడిగాడు. పొగడ చెట్టు, మిగతా చెట్లన్నీ ఏదో ఒక లోపం చెప్పుకుని బాధపడుతుంటే నువ్వు మాత్రం ఎందుకింత ప్రశాంతంగా సంతోషంగా ఉన్నావు? దానికి ఆ పొగడ చెట్టు వినయంగా ఇలా సమాధానమిచ్చింది. మహారాజా, నన్ను సృష్టించినవాడు ఈ ప్రదేశంలో నన్ను కాకుండా ఏదో ఒక పనికిరాని కంప చెట్టునో ముళ్ళ పొదనో కూడా నాటి ఉండవచ్చు. కానీ అలా కాకుండా సువాసన లేని పూలనిచ్చే పొగడు చెట్టుగా నన్ను ఇక్కడ నాటినందుకు, నాకు ఈ జీవితాన్ని ప్రసాదించినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. నాకు లభించిన దానితో నేను తృప్తిగా ఉన్నాను అని అది తన సంతృప్తికి కారణం తెలియజేసింది. ఆ పొగడు చెట్టు మాటలకు రాజు చాలా ఆశ్చర్యపోయాడు. నిజమే కదా, ఉన్నదానితో సంతృప్తి చెందడమే అసలైన సంతోషం. ప్రతి దానిలోనూ ఏదో ఒక లోపం వెతకడం కంటే మనకున్న ప్రత్యేకతను, మనకు లభించిన అవకాశాన్ని గుర్తించి ఆనందించాలి అని రాజు గ్రహించాడు. ఆ రోజు నుండి రాజు ప్రజలకు కూడా ఇదే విషయాన్ని బోధించాడు. మన చుట్టూ ఉన్న వాటితో పోల్చుకుని బాధపడటం కంటే మనకు ఉన్న వాటితో సంతోషంగా ఉండటమే నిజమైన ఐశ్వర్యం అని చెప్పాడు. నీతి: ఉన్నదానితో సంతృప్తి చెందడమే నిజమైన ఆనందం. ఇతరులతో పోల్చుకోకుండా మనకు లభించిన జీవితాన్ని, మనకున్న ప్రత్యేకతలను గౌరవించుకోవాలి. మన అదృష్టం కొద్దీ మనుషులుగా పుట్టాం, జంతువులుగా కాదు అనే భావన కూడా ఈ కోవలోకే వస్తుంది. పిట్ట కథ అనుబంధం. ఒక అబ్బాయి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి భక్తిగా నమస్కరించి, నాన్న, మీరు ఈ ప్రపంచంలో మనిషిగా పుట్టడం, అది మా నాన్నగా పుట్టడం నా అదృష్టం అన్నాడు. ఎందుకురా అలా అంటున్నావు అని ఆశ్చర్యంగా అడిగాడు తండ్రి. దానికి ఆ అబ్బాయి అమాయకంగా, మీరు కనుక అనుకోకుండా ఒక ఎలుగుబంటిగా పుట్టి ఉంటే నేను కూడా మీ కడుపున ఎలుగుబంటి పిల్లనై పుట్టేవాడిని కదా నాన్న. అప్పుడు నాకీ మంచి బట్టలు, చదువు ఇవేవి ఉండేవి కావు కదా అన్నాడు. తండ్రి నవ్వి కొడుకు తెలివికి మురిసిపోయాడు.